హాయ్ అండి అందరికీ, నేనండి మీ భాగ్యాని. మరి అందరికీ శుభోదయం అండి, అందరికీ శుభ శుక్రవారం అండి. నేనైతే పొద్దు పొద్దున్నే శుక్రవారం పూజ అయితే మరి ఇలాగైతే కంప్లీట్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. నాకైతే శబరిమల నుంచి అయ్యప్ప స్వామి ప్రసాదం అయితే రాత్రి అయితే వేరే వాళ్ళు శబరిమలకి వెళ్ళారని అయితే మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ తాతయ్య వెళ్ళాడనేసి తెచ్చిచ్చారండి. కానీ ఈ సంవత్సరము, పోయిన సంవత్సరం అయితే మా వారు కూడా మాల వేయలేదు. అంతకుముందు సారి అయితే మా అబ్బాయి మా వారు ప్రతిసారి వేసి మాల కొండకు పోయేవాళ్ళు. 2 సంవత్సరాల నుంచి అయితే మా అబ్బాయికి అయితే ఒక్కసారే వేసాము. మా వారైతే 5 సార్లు అయితే పూర్తయిపోయింది అయ్యప్ప స్వామి మాలేసి. ఇంకైతే నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లము, ఇంకా నేను ఇలాగ పొద్దున్నే స్నానాలు అవన్నీ చేసి చేయలేననేసి ఈసారి పోయినసారి అయితే అయ్యప్ప స్వామి మాల అయితే వేయలేదు ఫ్రెండ్స్. నాకైతే నాయన నేను సాయంకాలం ఇట్లా మా అబ్బాయి ఫ్రెండ్స్ వాళ్ళ తాత వెళ్ళాడనేసి ప్రసాదం అయితే ఇచ్చి పంపించారు. ప్రాప్తం ఉంటే ఏదైనా దొరుకుతుందని అంటారు కదండి, అలాగైతే నాకు ప్రసాదం అయితే అయ్యప్ప స్వామి ప్రసాదం అయితే నాకు ఇచ్చారండి. ఇంకా మాకైనా మేము ముగ్గురమే కదా, తలా రొంత పెడదామని ఈరోజైతే దేవుడి దగ్గర పెట్టేశానండి అయ్యప్ప స్వామి ప్రసాదం. ప్రసాదం దొరకాలన్నా కానీ అదృష్టం ఉండాలి కదండి. నేనైతే శుక్రవారం పూజ అయితే పొద్దు పొద్దున్నే ఇలాగైతే కంప్లీట్ చేసేసాను ఫ్రెండ్స్. ఈరోజైతే పాలు ప్రసాదంగా పెట్టాను, జామ పళ్ళు అయితే పెట్టాను, టమోటా పళ్ళు బెల్లం మాత్రమే ప్రసాదంగా పెట్టానండి. అరటి పళ్ళు అయితే తేలేదు. శుక్రవారం పూజ అయితే ఇలాగైతే కంప్లీట్ చేసేసాను పొద్దు పొద్దున్నే. నాకైతే పూజ కంప్లీట్ కూడా అయిపోయింది. మా చిన్ని కృష్ణయ్యని ఈరోజైతే 2 రకాల దాసాని పూలు, గంధం కలరు ఎరుపు కలర్ అయితే పెట్టేశాను. రాధాకృష్ణుడు, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి. ఇలాగైతే పొద్దు పొద్దున్నే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని అయితే ఆ భగవంతుని కోరుకున్నాను ఫ్రెండ్స్. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ కూడా బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. మరి ఈరోజు నేనైతే ఏం టిఫిన్లు ఏం కర్రీస్ అనేది అయితే చూసేద్దాం రండి ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు రైస్ చేసేసాను చూడండి. బీనీస్ తాలింపు, అదే రండి ఫ్రై, ఆకుకూర పప్పు అయితే చేసేసాను. టమోటా పచ్చడి కూడా ఉంది. క్యారేజీలు అయితే సర్దేశాను ఫ్రెండ్స్ మా వారికి మా అబ్బాయికి. ఈరోజు మా వంటలు అయితే మరి ఇంతేనండి. టిఫిన్ అయితే దోశ కారం అండి. మరి మీ వంటలు ఏంటో కామెంట్ పెట్టండి. శ్రీమాత్రే నమః.